అందరికీ నమస్కారం. మహాభారతం క్విజ్ స్పెషల్. మొదటి ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధంలో మొదట చనిపోయిన వీరుడెవరు? కర్ణుడు, అశ్వత్థామ, ఉలూకుడు, ఉత్తరుడు. Your time starts now. సమాధానం ఉత్తరుడు. భీష్ముని అసలు పేరేమిటి? సుసేనుడు, దేవవ్రతుడు, భీష్మకుడు, శంతనుడు. సరైన సమాధానం దేవవ్రతుడు. ఈ భీష్మునికి గాంగేయుడు అని మరొక పేరు కూడా కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భగవద్గీత మహాభారతంలో ఏ పర్వంలో చెప్పబడింది? ద్రోణ పర్వం, సభాపర్వం, భీష్మ పర్వం, యుద్ధ పర్వం. సమాధానం భీష్మ పర్వం. నెక్స్ట్ క్వశ్చన్, యుద్ధంలో శకునిని చంపిన పాండవుడు ఎవరు? అర్జునుడు, సహదేవుడు, భీముడు, నకులుడు. Your time starts now. శకునితో పాటు అతని కుమారుడైన ఉలూకును కూడా ఈ వీరుడు చంపాడు. అతను సహదేవుడు. మరో ప్రశ్న, సర్పయాగం చేసిన జనమేజయుడు ఎవరి కుమారుడు? పరీక్షిత్తు, విశ్రవసు, సుధాముడు, శృతసోముడు. ఈ జనమేజయుడు అర్జునునికి మనుమడవుతాడు. ఇతని తండ్రి పరీక్షిత్తు మహారాజు. సమాధానం పరీక్షిత్తు. మరో ప్రశ్న, మహాభారతం రచించిన వ్యాసుడికి గల మరొక పేరేమిటి? వ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రచించాడు. కౌశికుడు, ధర్మవ్యాధుడు, రత్నాకరుడు, కృష్ణద్వైపాయనుడు. వ్యాసుడు పరాశరునికి సత్యవతికి జన్మించిన సంతానం. సరైన సమాధానం కృష్ణద్వైపాయనుడు. రత్నాకరుడు అనేది వాల్మీకి మహర్షికి గల మరొక పేరు. మరొక ప్రశ్న, మహాభారతంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? 1,00,000 శ్లోకాలు, 80,000 శ్లోకాలు, 2 లక్షల శ్లోకాలు లేదా 60,000 శ్లోకాలు. Your time starts now. మహాభారతంలో మొత్తం 1,00,000 శ్లోకాలు ఉన్నాయి. మరో ప్రశ్న, శ్రీకృష్ణుని ఏకైక కుమార్తె పేరు ఏమిటి? మధుమతి, చారుమతి, అశోకసుందరి, ప్రియంవద. శ్రీకృష్ణుడు మరియు సత్యభామకు జన్మించిన కుమార్తె చారుమతి. అశోకసుందరి శివపార్వతుల కుమార్తెగా ప్రసిద్ధి. మరొక ప్రశ్న, భీముని భార్య హిడింబికి గల మరో పేరేమిటి? వినత, సుధేష్ణ, పల్లవి, రాగిణి. సమాధానం పల్లవి. సుదేష్ణాదేవి విరాటరాజు యొక్క భార్య. మరో ప్రశ్న, ధృతరాష్ట్ర పాండురాజుల తండ్రి ఎవరు? భీష్ముడు, చిత్రాంగదుడు, శంతనుడు లేదా విచిత్రవీర్యుడు. సత్యవతి శంతనుల కుమారులైన చిత్రాంగదుడు, విచిత్రవీర్యులలో విచిత్రవీర్యుడు ధృతరాష్ట్ర పాండురాజుల తండ్రి. ఆసక్తికరమైన పురాణ, జీకే, కరెంట్ అఫైర్స్, క్రీడా, సైన్స్ ప్రశ్నలకు please subscribe, like and share my channel. Thank you all very much.